హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరికొత్త వీడియోతో మీ ముందుకు చూపించబోతున్నాను. సో చూడండి ఆ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్తగా చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీతో నేను చెప్పడం ఒక విషయం, ఎందుకంటే నిన్నైతే నేను ప్రజెంట్ ఉంటున్నటువంటి ఇల్లునైతే మేమైతే మొత్తం కూల్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా కొత్త ఇల్లు కట్టుకుందాం, రేకు ఇల్లు ఒక మంచిది కట్టుకుందాం అనేసి నేనైతే ప్లానింగ్ చేసుకుని నిన్నైతే మా ఊరు వాళ్ళంతా కలిసి కూడా ఇంటినైతే మొత్తం మేము పీకేసామన్నమాట. సో ఆ ఇల్లునైతే నేను మీకు చూపిస్తాను. నిన్న వీడియో చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే జనాలు చాలామంది పని వారు అక్కడ ఉన్నారు కదా, పైగా నేనే ఇంకా పని చేయించుకోవాలి. సో అందుకని నేను ఇంక బిజీ అయిపోయాను, మొబైల్ పట్టుకోవడానికి టైం అవ్వలేదు, అందుకని వీడియో చేయలేకపోయాను. సో ఇప్పిన ఇల్లునైతే మీ ముందుకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక చూసేద్దాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? అయితే ఈ విధంగా లెవెల్ పెట్టేసి తడి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే డబ్బులు చూసుకొని వీటిని అయితే నేను పునాది తీసుకుని పైన ఇటుకలు తీసుకుని దీన్ని అయితే మేము లేపాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. ఇదే నా ఇల్లు ప్లేస్ అనమాట, ఇది నేను కట్టుకోవాలి. సో మా అన్నయ్య ఇల్లు అయితే ఇది, పెద్దవాడు. తర్వాత నేనేమొచ్చి ఇక్కడ ఉంటాను. ఇక్కడైతే మా అమ్మ నాన్నలు ఉన్నటువంటి ఆ ఇల్లు అయితే ఇది అనమాట. సో మా అన్నయ్య వాళ్ళు అయితే అప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇచ్చేటప్పుడు ఇది వాళ్ళు కట్టేసుకొని ఇది నాకు వదిలిచ్చారు పాత ఇల్లు. సో దాన్ని అయితే కొన్ని సంవత్సరాలు బస చేసి ఇప్పుడైతే ఇంటిని అయితే మేము విప్పేసుకున్నాం అనమాట. సో ఆర్థిక సహాయం మీరైతే చేయండి. మా వీడియోస్ అయితే ఎంత మంచిగా చూస్తే అంత మంచిగా మన ఛానల్ అయితే గ్రోత్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే నా ఇల్లు అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇవి ఏమనుకుంటున్నారు చూడండి, కొయ్యలు. ఎందుకంటే మా పల్లెటూర్లలో ఇప్పుడు ఈ నెల చివరి వచ్చేసరికి మేము ఇంకా బియ్యం వేయడానికి రెడీగా ఉన్నాము కాబట్టి ఇదిగో మా చిన్నాన్నలు అయితే పచ్చి పచ్చిగానే కొయ్యలు అయితే అడవి నుంచి తీసుకొచ్చి వీటిని అయితే రెడీగా పెట్టుకున్నారు. ఆ కొయ్య ఒక ప్రత్యేకత ఏంటో చూడండి, కిందనైతే సూదిగా ఉంటుంది. ఎందుకంటే ఇది భూమిలో మేము గుణపంతో కొంచెం ఇచ్చేసి తడి నేలలో నాకు బాగా దించాలి కాబట్టి ఇది మొత్తం ఇలా దిగాలి కాబట్టి కదలకుండా ఆ పాదెక్కడానికి అందుకనేసి దీన్ని అయితే ఇలాగా దారుగు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మా పల్లెటూరులో అయితే దుక్కులు అయితే బిజీగా ఉన్నారు అందరు కూడా. మా కొడుకు అయితే దుక్కి దున్నడానికి ఇంకా రెడీ అయిపోయి పొద్దునే ఒక 3-4 గంటలకి వీటిని అయితే ఏరిని తీసుకుని వచ్చి ఈ పొలాన్ని అయితే మొత్తం దున్నేస్తున్నాడు చూసారా.
ఇవైతే మా ఊర్లో ఉన్న పశువులు అన్నమాట. చూసారా, గడ్డి లేక ఈ విధంగా అయితే ఎండిపోతున్నాయి. ఎందుకంటే పచ్చని గడ్డి దొరకడము కొండల్లో కొంచెం చాలా తక్కువ అన్నమాట. పైగా మా ఏరియాలో సరిగ్గా ఆ గడ్డి అనేది లేకపోవటం వల్ల ఆవులు అనేది సరిగ్గా బలంగా అయితే తయారు అవ్వలేకపోతున్నాయి. ఇవంతా కూడా చిన్న చిన్న పిల్లలు చూసారా, ఎండిపోయినాయి, బక్కగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవంతా కూడా మా ఊర్లో ఉన్న మంద అన్నమాట. మీరు చూడండి, పొద్దునైతే ఇప్పేస్తున్నారు, ఎందుకంటే గడ్డి లేదు కదా, అందుకనేసి గడ్డి లేకపోవడం వల్ల పొద్దున తీసుకెళ్తే కొంచెమైనా మేస్తాయి అనేసి వీళ్ళ ఆశ అనమాట. దానికి ఉదాహరణ ఈ ఆవు పిల్ల ఫ్రెండ్స్. చూసారా, నడవలేకపోతుంది అనమాట. చాలా బక్కగా అయిపోయి మెల్లగా వెళ్తుంది. మందైన అయితే వదిలే వెళ్ళిపోతుంది చూసారా. సో వెనక అయిపోతుంది అనమాట, ఎందుకంటే నడవలేకపోతుంది కాబట్టి. ఇవైతే చూసారా, గొర్రెపోతులు అనమాట. ఆ పిల్లలు అయితే పొద్దు పొద్దున కర్రలు పట్టుకొని చూసారా, చెప్పులు కూడా వేసుకోకుండా వాళ్ళే తోలుకెళ్తున్నారు ఫ్రెండ్స్ మేపడానికి. మా గిరిజనులు అయితే ఈ విధంగా ఎండిన కర్రను అయితే వంట చేసుకోవడానికి మేము ముందుగానే ఉపయోగించి, ముందుగానే తెచ్చుకొని ఈ విధంగా అయితే పేర్చుకుంటాం ఫ్రెండ్స్. ఈ విధంగా కుప్పలు పేర్చుకొని వీటిని అయితే మేము కాల్చుకొని భోజనాలకు అయితే మేము యూజ్ చేసుకుంటాము. ଭାଇମାନେ, ଆମର ମଉସା ଏତେ ଏତେ କଷ୍ଟ କରୁଛନ୍ତି ଏତେ ଖରାରେ, କାହିଁକିନା ଆମର ଚାଷ ଟାଇମ୍ ଆସୁଛି, ବିନ୍ସ ଆଉ ଅଦା ଲଗାଇବା ଟାଇମ୍, ସେଟା ପାଇଁ ନାଇକି ଆମ ଗାଁ ଗହଳି ଲୋକ ଏ ସମୟରେ ବହୁତ କଷ୍ଟ କରୁଛନ୍ତି। అన్న చూసారు కదా, అయితే మా నాన్నగారు అయితే ఇంత కష్టపడుతున్నారు ఎండల్లో, ఎందుకంటే పంట వేసుకునే సమయం కదా, అందుకనేసి ఎండల్లోన ఈ రోజంతా కూడా ఈ విధంగానే కష్టపడాలన్నమాట. పారుతూనే తూగుతున్నారు పొలాన్ని అయితే. వీడియో నచ్చింది కదా ఫ్రెండ్స్, ఇదైతే ఇవాల్టి వీడియో మీ ముందుకైతే చూపించాను. సో నేను ఇంకా చాలా పని ఉంది, నిన్న ఇంకా కొంచెమే అయిందనమాట. సో మా ఊరు ప్రజలందరూ కూడా పిలిచి కూడా ఇది పని అయితే నేను చేయించాను. సో ఇంకా ఇసుకలు, ఇటుకలు, ఇంకా రేకులు అన్నీ కూడా చేయాలి. ఆ మిస్త్రీలకు అన్నీ పిలుచుకొని పని అయితే ఆరంభించాలనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye.